తిరుపతి జిల్లా తహసీల్దార్ శివప్రసాద్ ఇల్లు, ఆఫీసులపై ఏసీబీ దాడులు. గతంలో రేణిగుంట తహసీల్దార్గా పనిచేసిన శివప్రసాద్ ఎన్నికల నేపథ్యంలో కడపకు బదిలీపై వెళ్లిన శివప్రసాద్. రేణిగుంట, కడప, తిరుపతి, బెంగళూరులలో ఏకకాలంలో కొనసాగిన దాడులు. వందల కోట్లు అక్రమంగా సంపాదించిన తహసీల్దార్ శివప్రసాద్. భారీగా అక్రమాస్తులు గుర్తించిన ఏసీబీ అధికారులు. రేణిగుంట మండలం ఎర్రమరెడ్డిపాలెంలో నివాసముంటున్న యలమండ్యం వీఆర్ఓ సతీష్ ఇంట్లో విజయవాడ సెంట్రల్ ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. డీజీ ఏసీబీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి ఆదేశాల మేరకు సిఐయు ఏసీబీ ద్వారా 27/3/2024న కడప మండల తహసీల్దార్ సిద్ధాల శివప్రసాద్పై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేయబడింది. రేణిగుంట తహసీల్దార్గా పనిచేసిన శివప్రసాద్ 30వ తేదీ 3వ నెల 2024 నుండి సిఐయు ఏసీబీ విజయవాడ ద్వారా ఏవో మరియు అతని బంధువుల నివాస స్థలాలతో సహా 9 ప్రదేశాలలో సోదాలు జరుగుతున్నాయి. సోదాల సమయంలో కింది ఆస్తులు కనుగొనబడ్డాయి. స్థిరాస్తులు: వైకుంఠపురం తిరుపతిలో ఒక G+1 భవనం, మాతృత్వ హాస్పిటల్ 266.66 చదరపు గజాల విస్తీర్ణంలో నిర్మించారు. పీలేరులో 158.89 చదరపు గజాల విస్తీర్ణంలో G+2 భవనాన్ని నిర్మించారు. తిరుపతి మరియు రేణిగుంటలో 5 ఇళ్ల ప్లాట్లు, ఏసీ వరకు ఉన్న భూమి 0.33 సెంట్లు, దామినేడు గ్రామం, తిరుపతి. తిరుపతిలోని చెర్లపల్లిలో 1685 చదరపు అడుగుల ఫ్లాట్. వైకుంఠపురం తిరుపతిలో మిస్సెస్ అలంకృతి మాల్ను స్థాపించారు. కదిలే ఆస్తులు: 4 wheeler Toyota Innova, 4 wheeler Mahindra Thar, 2 wheeler Hero Duet, ద్విచక్ర వాహనం వెస్పా, ద్విచక్ర వాహనం యమహా RX 100, గృహోపకరణాలు, 2,31,000 రూపాయల నగదు, 390 గ్రాముల బంగారు ఆభరణాలు. సోదాలు ఇంకా పురోగతిలో ఉన్నాయి. మరికొన్ని ఆస్తులకు సంబంధించి సోదాలు నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది. మరిన్ని సోదాలు జరిగే అవకాశం ఉందని సమాచారం.
మన బండ్లు అయ్యే.